ఏంటండి ఈ దారుణం? స్థానిక ఎలక్షన్లకి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి అడ్డు పెట్టేసి రేవంత్ రెడ్డి దాన్ని కొనసాగిస్తూ నల ఇప్పటికి రెండు సంవత్సరాలు దాటిపోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేరు. నెక్స్ట్ మున్సిపాలిటీల్లో లేకుంటే గ్రేటర్ హైదరాబాద్లో నెక్స్ట్ ఈ ఎలక్షన్లు ఇంకెప్పుడు జరగాలి, ఎప్పుడు పాలన కొనసాగుతుంది, ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది? ఈ రెండు సంవత్సరాలు ఇట్నే ఖాళీగానే ఉండే ఇంకా ఎన్నాళ్ళు బీసీ రిజర్వేషన్ అడ్డు పెట్టుకొని ఇలా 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 కొనసాగిస్తారు? బీసీ రిజర్వేషన్ ఇప్పట్లో కాని విషయం, అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. తెలంగాణ సమాజం మొత్తం బీసీలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పట్లో బీసీ రిజర్వేషన్ అమలు కాదు, అది వాస్తవం. అది తెలిసినా కూడా స్థానిక ఎలక్షన్లకే కావాలని కొట్లాడడం మూర్ఖత్వం. మీరేమైనా కొట్లాడేది ఉంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో కొట్లాడండి. అప్పటికి కూడా ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చుకోలేదని కాంగ్రెస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క సీటు రాకుండా మీరు చేయండి దమ్ముంటే. అంతేగాని స్థానిక ఎలక్షన్లు ఆపడం ఏందని నాకు అర్థం కాదు. స్థానికంగా ఒక్క పని కావట్లేదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచులు లేక డెవలప్మెంట్ కుంటుపడిపోతుంది. బీసీ ప్రజలారా, మీరు వాస్తవం గ్రహించండి. మీ రిజర్వేషన్ కోసం గ్రామాల్లో ఇప్పటికి రెండు సంవత్సరాలు డెవలప్మెంట్ లేక ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయి ఏ పనులు కాకుండా ఉన్నాయి. మీ రిజర్వేషన్ కోసం ఎమ్మెల్యే ఎలక్షన్లో కొట్లాడండి. ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకల్లా మీకు రాకపోతే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదని కాంగ్రెస్ పార్టీని గెలవకుండా చేసుకోండి. రేవంత్ రెడ్డిని సీఎం సీటు కాదు కదా, ఎమ్మెల్యే సీటుకి కూడా దూరం చేసేయండి మీకు దమ్ముంటే. అంతేగాని స్థానికంగా డెవలప్మెంట్ ప్రతి గ్రామంలో డెవలప్మెంట్ లేకుండా, సర్పంచ్ లేకుండా, ఎంపీటీసీ లేకుండా మీరు ఎలక్షన్లకు అడ్డుపట్టడం తప్పండి. ఇది బీసీ ప్రజలారా కొంచెం మెచ్యూర్గా ఆలోచిస్తే బాగుంటుంది. దీనికి దానికి లింక్ పెట్టి ప్రొలాంగ్ ఇప్పటికే రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఒకవేళ మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టినా కానీ అది ఇప్పట్లో కాని విషయం, అది ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు పెడతారని ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. ఆఖరికి బీసీల మీద కూడా విరక్తి పుట్టే ప్రయత్నాన్ని మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లు జరగనియండి ఫస్ట్. స్థానిక ఎలక్షన్లు అయిపోయినాక కూడా రాకపోతే అప్పుడు మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో లేకుండా చేయాలి దమ్ముంటే.
లేకుంటే మిగతా పార్టీలు ఏమైనా చేస్తాయా, ఏమైనా క్లారిటీ ఇస్తున్నాయా, మీకు నమ్మకం ఉందా? లేకుంటే కొత్త వచ్చిన పార్టీలు ఏమైనా చేస్తాయా అంటే మీకు నమ్మకం ఉందా అంటే అది కూడా కాదు, ఇప్పట్లో కాని విషయం. ఎస్సీ రిజర్వేషనే ముప్పై సంవత్సరాలు పట్టింది, ఇక బీసీ రిజర్వేషన్ ఎన్ని సంవత్సరాలు పట్టాలనో? అప్పటిదాకా స్థానిక ఎలక్షన్ జరపకుండా ఉంటారా? సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు లేకుండా గ్రామంలో పాలన కొనసాగించాలంటే ఎంత కష్టంగా ఉంది. ఒక్క పని కావట్లేదు, ఒక్క డెవలప్మెంట్ కావట్లేదు. ఏంటండి బీసీకి స్థానిక ఎలక్షన్లకు లింక్ పెట్టి కూర్చొని ఎన్నాళ్ళు పొడిగిస్తారు ఇది? దయచేసి బీసీ ప్రజలారా ఒకసారి మేల్కోండి. ప్రతి గ్రామంలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలు అవసరం. వాళ్ళు సర్పంచ్ సర్పంచ్తో చాలా పనులు అవుతాయి, డెవలప్మెంట్ అవుతుంది, ఆ పనులన్నీ కుంటుపడిపోతున్నాయి. బీసీ రిజర్వేషన్కి ఏ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్కి లింక్ పెట్టకుండా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లకి బీసీ రిజర్వేషన్కి లింక్ పెట్టుకొని మీరు టోటల్గా ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకల్లా మీ రిజర్వేషన్ రాకపోతే మీరు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయండి మీకు దమ్ముంటే. అంతేగాని దానికి దీనికి లింక్ పెట్టి టోటల్గా ప్రతి గ్రామంలో డెవలప్మెంట్ని కుంటుపడనీయకండి. ఇది దారుణంగా రేవంత్ రెడ్డి ఆడే డ్రామాలో బీసీ ప్రజలారా మీరు మోసపోతున్నారని మీకు తెలుసు. అలాగే ప్రతి గ్రామంలో మీ రిజర్వేషన్ కోసం ప్రతి గ్రామంలో డెవలప్మెంట్ మాత్రం ఆపకండి. అప్పటిదాకా స్థానిక ఎలక్షన్లకి వాళ్ళ పార్టీ పరంగా వస్తారా లేకుంటే పాత రిజర్వేషన్ ప్రకారం వస్తారా, ఆ ప్రకారం వెళ్ళనియండి, ఎలక్షన్లను జరగనియండి. తర్వాతకి మీ రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో చేర్పి చేపిస్తాడా ఎట్లా చేపిస్తాడా అనేది కొట్లాడండి, ఉద్యమం చేయండి. ఇక మీరు ఏం చేస్తే అది చేసుకోండి. కానీ అప్పటిలోపు స్థానికంగా ఎలక్షన్లు జరిగే వెసులుబాటుని మీ బీసీ రిజర్వేషన్ కొంచెం పక్క తప్పుకుంటే స్థానికంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి హైవే మార్గాన్ని ఇవ్వండి, ఒక రహదారిని ఇవ్వండి. మీరు అడ్డుపడకండి, స్థానికంగా డెవలప్మెంట్కి అడ్డుపడకండి. చాలా పనులు విలేజ్లలో ఆగిపోతున్నాయి, అది మీరు గ్రహించండి. ప్రతి ఊర్లో మనందరం ఉన్నాం. మన ఊరు డెవలప్మెంట్ కాకుంటే రాష్ట్రం డెవలప్మెంట్ కాదు. బీసీ ప్రజలారా, మీరు స్థానిక ఎలక్షన్లకి అడ్డుపడకండి. మీ రిజర్వేషన్ స్థానిక ఎలక్షన్లే కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్లకు కొట్లాడుకోండి. దయచేసి స్థానిక ఎలక్షన్లకి మీరు అడ్డుపడకుండా, మీరు స్థానిక ఎలక్షన్లకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా స్థానిక ఎలక్షన్లు ముందుకు పోనీయండి. స్థానిక ఎలక్షన్లో మీకు ఇచ్చిన రిజర్వేషన్లతోటే మీరు పోటీ చేయండి. ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసుకోండి. అప్పుడు వరకు రాలేదనుకో, అప్పటి వరకు మీ రిజర్వేషన్కి కొలిక్కి రాలేదనుకో, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితంగా పాతాళానికి తొక్కిపడేయండి మీకు దమ్ముంటే.
మీరందరూ ఐక్యమవుతారు కదా, ఐక్యమై ఎమ్మెల్యే ఎలక్షన్లో కొట్లాడుకోండి, ఎంపీ ఎలక్షన్లో కొట్లాడుకోండి. అప్పటి వరకు రాకుండా మీరు భూస్థాపితం చేసేయండి కాంగ్రెస్ని. లేకుంటే మిగతా పార్టీలు ఏమన్నా ఇచ్చి ఇచ్చి చేస్తాయంటే అవి కూడా ఇయ్యాయి, మిమ్మల్ని ఆడిస్తాయి ఆట. మీరు అది గ్రహించుకోండి, ఉద్యమం చేయండి. తప్పు లేదు, ఉద్యమం చేయడంలో తప్పు లేదు. మీ రిజర్వేషన్ కోసం మీరు కొట్లాడే హక్కు మీకుంది. మీరందరూ కొట్లాడండి, దానికోసం యుద్ధం చేయండి. మీతో పాటు అందరూ వస్తారు, మేము కూడా వస్తాం, అందరూ వస్తారు. కానీ స్థానిక ఎలక్షన్లకి మీరు అడ్డుపడకండి. మీకు ఎంత రిజర్వేషన్ వస్తే అంత రిజర్వేషన్ తోటే మీరు స్థానిక ఎలక్షన్లో పోటీ చేసి నిలబడండి. జనరల్ వచ్చిందా మీరు ఏ విధంగా వచ్చినా కానీ మీరు పోటీ చేసి నిలబడండి. ఎమ్మెల్యే ఎలక్షన్లకు మాత్రం, ఎంపీ ఎంపీ ఎలక్షన్లకు మాత్రం మీరు స్ట్రాంగ్ ఫైట్ చేయండి. ఆ మూమెంట్ని ఉవ్వెత్తున తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని తీసుకెళ్ళండి. అప్పట్లోపు ఈ స్థానిక ఎలక్షన్లని జరి జరిగే జరి జరిగించే వెసులుబాటుని కలిగించండి. రేవంత్ రెడ్డి హంతు చూడండి తర్వాతకి. ఇది ఈ వేదిక ద్వారా మేమందరం కోరుకుంటున్నాం. సో బీసీ ప్రజలారా, స్థానిక ఎలక్షన్లకు అడ్డుపడకండి. ఈ రిజర్వేషన్ వస్తేనే స్థానిక ఎలక్షన్లని పెట్టకండి. ఎందుకంటే ప్రతి గ్రామం మనదే, ప్రతి గ్రామంలో డెవలప్మెంట్ ఆగిపోతుంది.